ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్ట్రిక్ట్ మంగళగిరిలో ఏర్పాటు చేసిన All India Institute of Medical Sciences AIIMS Andhra Pradesh రాష్ట్రానికి ఒక వరం. తెలంగాణ, కర్ణాటక నుండి ఇక్కడికి పేషెంట్స్ వస్తూనే ఉంటారు. పచ్చని కొండల నడుమ ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో one eighty three point one one ఎకరాల విస్తీర్ణంలో భారీ స్థాయిలో AIIMS భవనాలను నిర్మించారు. ట్వంటీ ఎయిటీన్లో ఇక్కడ AIIMS సేవలు మొదలయ్యాయి. మంగళగిరి AIIMS కి చెందిన వైద్య సేవలు తొలిసారి విజయవాడలోని సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో టెంపరీ క్యాంపస్లో ప్రారంభించారు. మంగళగిరిలో రెండు కొండల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో ముందు టీబీ శానిటోరియం ఉండేది. ఈ ప్రదేశాన్ని AIIMS కి కేటాయించారు. ఇక్కడ నిర్మించిన భవనాల్లో ట్వంటీ నైన్టీన్ మార్చ్ శాశ్వత క్యాంపస్లో ఓపీడీ సేవలు మొదలయ్యాయి. దాని తర్వాత ఇన్ పేషెంట్ సేవలు కూడా ప్రారంభమయ్యాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్కోట్ నుండి వర్చువల్గా మంగళగిరి AIIMS ని జాతికి అంకితం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఈ AIIMS అత్యంత ఆధునిక కార్పొరేట్ వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో అందుతాయి. అవుట్ పేషెంట్స్ ఆధార్ కార్డును చూపించి పది రూపాయలు చెల్లిస్తే చాలు, నెల రోజుల పాటు వైద్య సేవలను పొందవచ్చు. వైద్య పరీక్షలకు ప్రైవేట్ ల్యాబ్స్లో అయ్యే ఖర్చులతో పోలిస్తే ఇక్కడ కేవలం మూడవ వంతు ఖర్చు మాత్రమే అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్ లాగా ఇక్కడ వైద్యులు తొందరపడి ఆపరేషన్స్ సూచించరు. ప్రారంభంలో రోజుకి యాభై నుండి వంద మంది పేషెంట్స్ మాత్రమే వచ్చేవారు. ఇప్పుడు రోజుకి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల వరకు వస్తున్నారు. AIIMS మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు అవుట్ పేషెంట్ల సంఖ్య ముప్పై లక్షలు దాటిపోయింది. AIIMS డ్రోన్ సేవలు కూడా ప్రారంభించింది. ఇక్కడికి వచ్చే రోగులు దాదాపు యాభై శాతం మంది గుంటూరు, కృష్ణా డిస్ట్రిక్ట్లో వారే. తెలంగాణ నుండి వచ్చే వారిలో ఖమ్మం, హైదరాబాద్ ప్రదేశాల నుండి వచ్చేవారే ఎక్కువ. కర్ణాటక, బీదర్ ప్రదేశాల నుండి కూడా రోగులు ఇక్కడికి వస్తున్నారు. ఈ సంవత్సరం ఇండియన్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ ఐఐఆర్ఎఫ్లో మంగళగిరి AIIMS దేశంలో ఇరవై తొమ్మిదవ ర్యాంక్, ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ ర్యాంక్ సాధించింది. రాష్ట్రంలో అగ్రశ్రేణి వైద్య సంస్థగా నిలిచింది. AIIMS కి సమీపంలో జాతీయ రహదారికి ఆనుకొని ట్రామా కేర్ సెంటర్ నిర్మించడానికి మరొక పది ఎకరాలను కేటాయించారు. త్వరలోనే ఇక్కడ ట్రామా కేర్ సెంటర్ నిర్మించబోతున్నారు. AIIMS నిపుణులైన వైద్యులు, అత్యాధునిక సౌకర్యాలు ఉన్నా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. రోగాలు పెరుగుతున్న సమయంలో వైద్యులు, staff, medical shop counters, canteen సౌకర్యాలను పెంచలేదు. లోపలికి వెళ్ళడానికి, ఓపీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి, డిపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్, డాక్టర్ని కలవడానికి, టెస్ట్కి ఫీజు చెల్లించడానికి, టెస్ట్ చేయించుకోవడానికి, మందులు కొనడానికి దాదాపు ఏడు ఎనిమిది చోట్ల క్యూస్లో నిలబడాల్సి వస్తుంది. అదే స్పెషలిస్ట్కి మళ్ళీ చూపించాల్సిన అవసరం వస్తే మరోసారి క్యూలో నిలబడాలి. ప్రతి చోట గంట సమయం కూడా ఎదురు చూడాల్సి వస్తుంది. టెస్ట్ ఫీజు చెల్లించే కౌంటర్స్ ఒక చోట ఉండవు. తెలియక ఒక కౌంటర్ దగ్గర క్యూలో నిలబడి దగ్గరికి వచ్చాక అక్కడ కాదు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు మరొక కౌంటర్ దగ్గర మళ్ళీ క్యూలో నిలబడాలి. ఇక్కడ ఓపీ వైద్యం పూర్తి అవ్వడానికి ఒక పూట నుండి ఒక రోజు వరకు పడుతోంది. అందించేది కార్పొరేట్ వైద్యం అయినా రోగులకు కలిగే కష్టాలు వర్ణనాతీతం. ఈ లోపాలని సరిచేయాల్సిన అవసరం ఉంది.